చాలా క్యాజువల్గా మీరు వర్క్ చేస్తున్నారు. ఇది సీరియస్ ఉండాలి. ఇప్పుడు ఏమంటారు, గవర్నమెంట్ నుంచి ఏ విధంగా కోఆపరేట్ చేయాలన్నా మీకు అడిషనల్ ఫండ్స్ కావాలంటే అలొకేట్ చేస్తాము, అడిషనల్ మ్యాన్ పవర్ అలొకేట్ చేస్తాము, మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము. మరి నేను పోయినసారి కూడా చాలా విషయాలు పాయింట్అవుట్ చేసిన, మళ్ళీ 2 మంత్స్ అయితే రివ్యూ చేస్తే చాలా విషయాలు అయిపోతున్నాయి, ఎల్లుండి అయితే రేపు అయితే అనేది ఏమంటారుగా.
చాలా చేసాం సార్, మేము చాలా వర్క్ చేసినాం. ఈ 2 నెలలు బాగానే చేసినాం.
Right.
కొంచెం కొంచెం finishing కాలే.
Let me assess that. Let me assess that. Just leave it now. Okay. ఇది మేము చెప్తున్నా, నేను చాలా సీరియస్ తీసుకోండి. లేకపోతే నేను ఎవరినో ఎగ్జాంపుల్ చేయడానికి ఒక one AE or DE, they will take very serious action, because మీరు చాలా క్యాజువల్గా అప్రోచ్ అవుతున్నారు. ఏదో పొద్దున నుంచి సాయంత్రం పోయే టైం ఉంటుంది అంతా. ఈ లిఫ్ట్ లైన్ విషయంలో ఈ నెల 30th will have a review in the same place. Significant improvement. ఒక డిఈ పైపులు డిస్టర్బ్ అయ్యంటే నీకు టైం దొరకలేదు చూడడానికి అంటే I won't take very serious action against you. అంటే what else you take care of? One వీక్లో నీకు టైం దొరకలేదంటే?
Already AE has spoken to that.
No, why haven't you gone?
Sir, sort out అవుతుందని ఆగాను సార్, అంతే సార్. సార్ట్ అవుట్ అవుతుందని ఆగాను సార్, అంతే sir.
You can make a decision and if he's responsible, you can suspend him. Okay, sit down. అంటే వన్ వీక్ నుంచి కోట్ల రూపాయలు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని ఎవడో పక్క ఊర్లో రైతులు పైప్ లైన్ డిస్టర్బ్ చేస్తే నీకు పోయేంత అర్జెన్సీ అనిపించలేదు.
ఇంతకుముందు ఏజెంట్ వాళ్ళు కూడా.